మేడ్చల్ జిల్లా కాప్రా సర్కిల్ పరిధిలో ఈసీఐఎల్ ఏపీఐఐసీ కాలనీలో ఉన్న కాప్రా ప్రెస్ క్లబ్ ఆఫీస్ ఆవరణలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర గణతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఉప్పల్ ఎమ్మెల్యే Bandari Laxma Reddy ఎగురవేశారు. ఈ సందర్భంగా లక్ష్మారెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గ జర్నలిస్టుల సంక్షేమానికి తన వంతు కృషి చేస్తానని తెలిపారు. జర్నలిస్టులకు ఎవరికి ఏ సమస్య ఉన్నా తన వద్దకు నేరుగా రావచ్చని అన్నారు. నేటి మన ఈ స్వాతంత్ర సమరం ఎందరో వీరుల త్యాగమని గుర్తు చేశారు. అమరవీరుల త్యాగ ఫలాన్ని అనుభవిస్తూ వారి ఆత్మకు శాంతి కలిగించే నివాళి నివాళి రోజు అని పేర్కొన్నారు. నేటి యువత, విద్యార్థులు, ప్రజలు స్వతంత్ర సమర యోధులను స్మరించుకుంటూ వారి స్ఫూర్తితో నడవాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ కొత్త రామారావు, కాప్రా ప్రెస్ క్లబ్ సీనియర్ జర్నలిస్టులు, ప్రెస్ క్లబ్ కార్యవర్గ సభ్యులు మరియు ప్రెస్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
జై బోలో స్వతంత్ర భారత్ की, భగత్ సింగ్ की, గాంధీ మహాత్ముని की.
నీదే మంచిగా అశోకన్న.
అక్కడ
ఎవరితోటి ఇబ్బంది లేదు అన్నా నీకు.
మీరు మీరు కూడా
నాకు కూడా మంచిగా ఇది టైం పాస్. నేను ఇప్పుడు చెప్పినా, నువ్వు ఎప్పుడైనా పిలిస్తే నీ దగ్గర కూడా వస్తానని చెప్పిన. నువ్వు ప్రోగ్రామ్ పెట్టు, నీ దగ్గర కూడా వస్తానని చెప్పిన. వాళ్ళు ఏమన్నా
హెల్త్ క్యాంప్ చేసాం కదా నాలుగు ప్రోగ్రామ్ ఫస్ట్, మరి అప్పుడు వీళ్ళు వద్దంటే.